అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దుర్బలముగా ఉన్నదానిని బలపరచుదును. యెహెజ్కేలు 34:16. తప్పిపోయిన దాన్ని నేను వెతుకుదును, తోలువేసిన దాన్ని మరలా దాన్ని తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టుకట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. Praise Lord. అవును, దుర్బలముగా ఉన్న వారిని బలపరచు దేవుడు మన దేవుడు. మత్తయి 8:17, ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగమును భరించినవాడు. 2 కొరింథీ 12:9-10 వచనాలు. నేను ఎప్పుడెప్పుడు బలహీనురాలను అప్పుడప్పుడు క్రీస్తు యొక్క శక్తి నా మీద నిలిచి ఉండి నా శక్తి పరిపూర్ణం అగునట్లు దేవుడు తన కృప ద్వారా బలపరుస్తూ వస్తున్నాడు. రోమా 5:6, మనము బలహీనమై ఉండగానే బలహీనమైన మన కొరకు యుక్త కాలమున ప్రభు మన కొరకు మరణించినాడు. మొదటి కొరింథీ 15:42, 43 వచనాలు. మృతుల పునరుత్థానమందును శరీరమందు మరణించిన మనము బలహీనమైన వారముగా విత్తబడి బలమైన వారముగా లేపబడదాం కదా. Praise Lord. రోమా 8:26, అటువలే ఆత్మీయ మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గనుక ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. Praise Lord. రోమా 15:1, కాగా బలవంతులమైన మనము మనల్ని మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్నాము. Praise Lord. అపోస్తలుల కార్యము 20:34, అన్ని విషయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు మాదిరిగా చూపిన రీతిగా ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెనని తాత్పర్యము కలిగి ఉందము. మొదటి థెస్సలొనీకయులు 5:14లో చెప్పినట్లుగా ధైర్యము చెడిన వారిని ధైర్యపరుస్తూ బలహీనులకు ఊత ఇద్దాం. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడవును, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడవునైన దేవా, దుర్బలులను బలపరచువాడవును నీవే ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాదిరిగానే మేమును బలహీనుల దౌర్బల్యమును భరించుటకును, బలహీనులను సంరక్షించుటకును, అట్టి వారికి ఊతనిచ్చుటకును మనస్సు గలవారమై ప్రయాసపడినట్టి తాత్పర్యము గలవారముగా ఉండునట్టి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.